మునగాకు కారపొడికి కావలసిన పదార్థాలు: మునగాకు నేను వేయించి పెట్టుకున్నాను, లేదా పచ్చిదైనా సరే కడుక్కొని శుభ్రంగా కడుక్కొని పొడి దాంట్లో మందపాటి బాండీలో తీసుకొని పొడిది వేయించుకోవాలన్నమాట. ఇది టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది సుమారు. కరివేపాకు ఇది కూడా వేయించుకోవాలి. మిరపకాయలు, ఎండుమిరపకాయలు, పచ్చెనగపప్పు, నువ్వులు, జీలకర్ర, చిన్నుల్లిపాయలు, మినప్పప్పు, ధనియాలు, కావలసినంత ఉప్పు, చింతపండు కొంచెం నిమ్మకాయ సైజ్ అంతా, పసుపు. కావలసిన పదార్థాలు చూశారు కదా, తయారు చేసే విధానం చూద్దాం. పచ్చనపప్పు, మినప్పప్పు, నువ్వులు, ధనియాలు కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా రెడ్డిష్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు, జీలకర్ర కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా వేయించుకోవాలి. మిరపకాయలు ఇలా తుంచి వేసుకుంటే లోపలికల్లా వేగుతాయి అన్నమాట. మునగాకు వేయించి పెట్టుకున్నాను కదా, ఇది కరివేపాకు వేయించి పెట్టుకున్నాను, ఎండుమిరపకాయలు, జీలకర్ర వేయించి పెట్టుకున్నాను, పచ్చెనపప్పు, మినప్పప్పు, ధనియాలు అన్నీ కొంచెం ఆయిల్లో ఇవి వేయించి పెట్టుకున్నాను. దీనికి చిన్నులపాయలు, తగినంత ఉప్పు, చింతపండు అన్నీ వేసుకొని గ్రైండ్ చేసుకుందాం అన్నమాట. ఎన్నో ఔషధ గుణాలున్న మునగాకు కారపొడి రెడీ అయింది చూడండి. మరీ ఫైన్ పౌడర్గా కాకుండా ఇలా కచ్చాపచ్చాగా ఉంటే కనుక రోజుకు ఒక ముద్ద కనుక తిన్నట్లయితే చాలా బాగుంటుంది. అన్ని ఔషధ గుణాలు కలిగి ఉన్నదనమాట. ఈ మునగాకు ఎక్కడన్నా దొరికినా మాత్రం వెంటనే తెచ్చేసుకొని ఇలా కారపొడి తయారు చేసుకోండి. మీరు నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, లైక్ కొట్టండి, షేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దు.